దేవుని యొక్క మాటను నమ్మడం చాలా ప్రాముఖ్యం. దేవుని యొక్క మాటను నమ్మడం చాలా ప్రాముఖ్యం. కెన్నెత్ కోప్లాండ్ గారు చాలా గొప్ప, చాలా మంచి దైవజనులు. ఆయన ఒక స్టేట్మెంట్, చాలా సింపుల్ స్టేట్మెంట్ అనమాట. గంట సేపు బాగా ప్రసంగం చేసి లాస్ట్లో ఒక్కటే మాట చెప్పేసి వెళ్ళిపోతాడంట ఆయన. ఎప్పుడు కూడా మీరు నమ్మితే ఇది పని చేస్తుంది, నమ్మకపోతే పని చేయదు, బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోతాడంట. If you believe it will work, if you don't believe it will not work, bye, good bye అని చెప్పేసి వెళ్ళిపోతాడంట. So believing is very important. నమ్మడమే కీలకమైనది. హల్లెలూయా. ఏదైనా ఒక వాక్ వచ్చినప్పుడు ఇది దేవుడు మాట్లాడుతున్నాడని గుర్తించగలిగే సున్నితత్వము మనకు ఉండాలి. ప్లస్ ఆ మాటను నమ్మాలి. నమ్మినప్పుడే ఆ వాక్యము పని చేస్తుంది. హల్లెలూయా. సో మన విలువను పెంచబోయే యేసయ్యకి రెండు చేతులు పైకెత్తి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. రండి, యెషయా గ్రంథము 58వ అధ్యాయం. ఉపవాసం గురించి రెండు రకాల బోధలు ఉన్నాయి. ఒక బోధ విపరీతమైన బోధ ఏంటంటే, ఇక ఉపవాసమే సర్వస్వం అన్నమాట. ఉపవాసం గురించి వారు మాటలాడని రోజు ఉండదు. ఉపవాసం గురించి వారు ప్రస్తావించని ప్రసంగము ఉండదు. ఉపవాసం, ఉపవాసం, ఉపవాసం. వారు ఎప్పుడున్నా కూడా ఉపవాసం గురించే మాట్లాడుతూ ఉంటారు. ఆ ఉపవాసం అన్నటువంటిది అది చాలా పెద్ద మేజర్ ఇష్యూ అని, చాలా పెద్ద సబ్జెక్ట్ అని, తర్వాత చాలా చాలా ప్రాముఖ్యమైనదండి. అంటే అది అన్నిటికీ మందు అదే అని, అన్నిటికీ పరిష్కారం ఉపవాసం అని ఒక రకమైనటువంటి బోధ ఉంటే, ఇంకో రకమైన బోధ కొత్త నిబంధనలో రూల్స్ రెగ్యులేషన్స్ ఏం లేవు, ఎవరికి చెప్పలేదు పౌలు, మీరు 10 రోజులు ఉపవాసం ఉండండి, 21 రోజులు ఉపవాసం ఉండండి, 40 రోజులు ఉపవాసం ఉండమని ఒక్క సూచన కూడా పౌలు గారు సంఘాలకు అన్ని పత్రికలు రాస్తే అన్ని పత్రికలకు ఇవ్వలేదు, కాబట్టి ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదని. ఏమండి, అది ఒక విపరీతమైనటువంటి బోధ. రెండు రకాల విపరీతమైన బోధలు. కొంతమంది ఎక్కువ ఉంటారు, కొందరు అసలు ఉండరు. సో కనుక బ్యాలెన్స్ అన్నటువంటిది చాలా చాలా ప్రాముఖ్యం. మీరు అంగడికి వెళ్ళినప్పుడు సరిగా తూకం లేకపోతే ఏమన్నా బాగుంటుంది చెప్పండి? ఒక రకం తూకము మనకు మేలు, ఇంకొక రకం తూకము వాళ్ళకు మేలు అవుతుంది కదా. బ్యాలెన్స్ ఉంటే వాళ్ళకు మనకు మంచిది. బ్యాలెన్స్ ఉంటే వాళ్ళు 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 బాగుంటారు, మనం బాగుంటాం. వాళ్ళు తృప్తిగా ఉంటారు, మనం తృప్తిగా ఉంటాం. ఒకటి కిందికి పోయినా ఎవరికొకరికి నష్టం అనమాట. ఇన్ the same way ఉపవాసం గురించి కూడా ఒక సమతుల్యత కలిగినటువంటి బోధ మనకు అవసరం. మనము ఏ బోధ వినాలో తెలుసుకోవాలి, ఏ బోధ వినకూడదో తెలుసుకోవాలి. ఆ జ్ఞానము లేకుంటే చాలా కష్టం. ఒక కలెక్టర్ గారు అన్నారు, ఒక కలెక్టర్ గారితో ఇంటర్వ్యూ చేస్తూ, మీరు గ్రామంలో పుట్టి పెరిగారు, ఈనాడు చాలామంది సిటీలో ఉన్నటువంటి వారు దురలవాట్లకు లోనైపోయి పాడైపోయినటువంటి వారు ఉన్నారు. కానీ మీరు గ్రామంలో పుట్టారు, మీ తల్లిదండ్రులు వ్యవసాయం చేసేవారు, మీరు సివిల్స్లో ఇంత టాపర్ అయిపోయారు, మీరు కలెక్టర్ అయ్యారు, అసలు ఏమిటి మీ రహస్యం అంటే ఆయన కొన్ని రహస్యాలు చెప్తూ ఒక మాట చెప్పాడు, నాకు భలే నచ్చింది అది. ఏమన్నాడంటే ఆయన, ఏ పుస్తకాలు చదవాలో తెలుసుకోవాలి, ఏ పుస్తకాలు చదవకూడదో తెలుసుకోవాలి అన్నాడు. <laughs> ఏవి చదవాలో తెలుసుకోవాలి, ఏది చదవకూడదో తెలుసుకోవాలి అన్నాడు. నాకు భలే నచ్చింది ఆ మాట. మనం కూడా అంతే కదా, ఏ బోధ వినాలో తెలుసుకోవాలి, ఏ బోధ వినకూడదో కూడా తెలుసుకోవాలి, ఏ బోధన అంగీకరించాలో తెలుసుకోవాలి, ఏ బోధన అంగీకరించకూడదో తెలుసుకోవాలి, ఏ బోధ దేవుని నుంచి వస్తుందో, ఏ బోధ మనుషుని యొక్క మనసు నుంచి వస్తుందో తెలుసుకోవాలి. ఆ విచక్షణ లేకపోతే మనము నష్టపోతాం. అందుకే ఉపవాసం గురించి పరిశుద్ధాత్ముడు కంకణం కట్టుకొని నన్ను పూర్తిగా తన వశము చేసుకొని ఉపవాసం గురించి ఒక సమతుల్యత కలిగినటువంటి ఒక మంచి పుస్తకాన్ని పరిశుద్ధాత్ముడు ఆయన వ్రాయిస్తున్నాడు. హల్లెలూయా. కొన్ని మాసాలు, కొన్ని సంవత్సరాల తరబడి కొన్ని మాసాలు మరి భోజనం గురించి, ఫుడ్ గురించి చాలా పరిశోధన చేశాను. నాకు అర్థమయ్యేది కాదు, నేను ఎందుకు ఇంత పరిశోధన చేస్తున్నాను ఫుడ్ గురించి, ఏవి తినాలా, ఏవి తినకూడదు, ఎంత తినాలా, వీటి గురించి ఏం లేదు, ఇదే ధ్యాస అనమాట. బైబిల్ చదివినట్టు చదివాను నేను, బైబిల్ చదివినట్టు, బైబిల్ ప్రసంగాలు విన్నట్టు ఫుడ్ గురించి, ఫుడ్ హ్యాబిట్స్ గురించి నాకు అర్థమయ్యేది కాదు. ఎందుకు నేను ఇంత ఎక్కువగా శ్రద్ధ చూపుతున్నా అర్థమయ్యేది కాదు. ఇప్పుడు అర్థమవుతోంది. ఆ సమాచారం అంతా కూడా దేవుడు ఎందుకు ఇచ్చాడంటే సంఘానికి అందించాలని. హల్లెలూయా. ఇక మీదట ఆ పుస్తకము రిలీజ్ అయిన తర్వాత ఎవరు కూడా తప్పుడు పద్ధతిలో ఉపవాసం ఉండకుండా, ఫలహీనమైనటువంటి ఉపవాసాన్ని ఎవరు కూడా చేయకుండా ఆ పుస్తకము ఆపుటకు దేవుడు ఒక ఆయుధముగా దేవుడు ఆయన నియమించుకున్నాడు, ఆయన తయారు చేస్తున్నాడు. హల్లెలూయా. నేను అంటాను, అది ప్రతి విశ్వాసి చేతిలో, ప్రతి దైవజనుని చేతిలో ఆ పుస్తకం ఖచ్చితంగా ఉండాల్సిందే. చదవకుండా పోతే అది వాళ్ళ కర్మ. దేవుడు ఏమంటాడు? నన్ను కనుగొనివాడు జీవమును కనుగొనను, నన్ను కనుగొనని వాడు ఎంటిగా ఏమన్నాడు? తనకు తాను హాని చేసుకున్నాను అంటాడు. నన్ను కనుగొనవాడు జీవమును కనుగొనను, నన్ను కనుగొనని వాడు తనకు తాను హాని చేసుకొనును. పుస్తకం చదివిన వారు జీవమును పొందుకుంటారు, చదవనటువంటి వారు తమ ఆరోగ్యాన్ని తాము పాడు చేసుకుంటారు అన్నమాట. సో మీ ప్రార్థనలు బలంగా వస్తే, బలంగా మీరు గట్టిగా ప్రార్థన చేస్తే దేవుడు ఆ కార్యాన్ని సంపూర్ణంగా ముగిస్తాడు. హల్లెలూయా. దేవుని యొక్క దృష్టిలో ఉపవాసమునకు ఒక మంచి స్థానం ఉంది. సో అందుకే దేవుడు ఒక అధ్యాయాన్నంతా కూడా ఉపవాసం గురించి వ్రాయించాడు. ఒక అధ్యాయం, ఒక పెద్ద అధ్యాయం, 14 వచనాలు, 14 వచనాలు, ఒక పేజ్ అంతా ఉపవాసం గురించే ఉంటుంది.
ఒక బైబిల్లో ఒక పేజ్ అంతా ఉపవాసం గురించి దేవుడే వ్రాయించాడు. ఇది ప్రవక్తల యొక్క అభిప్రాయం కాదు, ప్రవక్తల యొక్క బోధ కాదు, దేవుడే బోధ. గాడ్ టాట్ అబౌట్ ఫాస్టింగ్, దేవుడే బోధించాడు. మామూలు కొంతమంది అంటుంటారు పౌలు ఉపవాసం గురించి ఏం బోధించలేదు, పెద్ద ప్రాముఖ్యమైనది కాదన్నారు. దేవుడు బోధించాడు, దేవుడే ఉపవాసం గురించి బోధించాడు. ఇందులో రెండు రకాల ఉపవాసాలు ఉన్నాయి. రెండు రకాల ఉపవాసం. ఒక ఉపవాసము ఫలితాలను తెచ్చేది, మరొక ఉపవాసము ఫలితాలు తేనిది. ఒక ఉపవాసము దేవునికి ఇష్టమైన ఉపవాసము, మరొక ఉపవాసము దేవునికి ఇష్టము లేని ఉపవాసము. ఒక ఉపవాసము దేవుడు లక్ష్య పెట్టేది, మరొక ఉపవాసము దేవుడు కేర్ చేయనటువంటిది, లక్ష్య పెట్టనటువంటి ఉపవాసము. ఒక ఉపవాసాన్ని దేవుడు నియమించాడు, ఇంకొక ఉపవాసాన్ని మనుషులు నియమించుకున్నారు. సో రెండు రకాల ఉపవాసాలు ఉన్నాయి. క్రైస్తవులు ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు రకాల్లో ఏదో ఒక ఉపవాసాన్ని చేస్తూనే ఉంటారు. కొంతమందికి ఉపవాసం అంటే ఏమిటో కూడా తెలియదు, ఉండలేరు, మేము బతకలేము అంటారు. సో ఈరోజు యెహోవాకు ప్రతికూలమైన ఉపవాసం ఏమిటి, యెహోవాకు అనుకూలమైన ఉపవాసం ఏమిటి అన్న విషయాన్ని మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. మార్నింగ్ సర్వీస్లో యెహోవాకు ప్రతికూలమైన ఉపవాసం అని రెండు రోజులు కూడా నేను క్లుప్తంగా బోధించాను. ఫాస్ట్గా రెండు మాటలు చెప్పి నేను ముందుకెళ్తాను. యెషయా గ్రంథము 58వ అధ్యాయం. తాళక బూర ఊదినట్లు ఎలుగెత్తి బిగ్గరగా కేకలు వేయము, వారు చేసిన తిరుగుబాటును నా జనులకు తెలియజేయము, యాకోబు ఇంటి వారికి వారి పాపములను తెలియజేయము. దేవుడు ప్రవక్తతో మాట్లాడితే ఏమన్నాడంటే యెషయాతో, యెషయా గట్టిగా ప్రసంగం చేయ అంటున్నాడు. అందుకే కొన్నిసార్లు మేము కేకలేసి చెప్తాం. కేకలు ఇక్కడ ఆయన అంటే ఏమన్నాడు, ఎలుగెత్తి, సాఫ్ట్ ప్రసంగాలు ఎప్పుడు సాఫ్ట్ ప్రసంగాలు కాదు, ఎలుగెత్తి బిగ్గరగా కేకలు వేసి చెప్పాలంట. ఏం చెప్పాలంట? నా ప్రజలు తిరుగుబాటు చేశారు, నా ప్రజలకు పోయి వాళ్ళ తిరుగుబాటు చెప్పు. తర్వాత యాకోబు ఇంటి వారికి వారి పాపములను తెలియజేయి. ఏంటంట వారు చేసిన తిరుగుబాటు ఏంటి, వారు చేసిన పాపాలేంటి? రెండవ వచనం, తమ దేవుని న్యాయ విధిని విడువక నీతిని అనుసరించి వారైనట్టు అనుదినము వారు నా యొద్ద విచారణ చేయుచు నా మార్గములను తెలుసుకున్న ఇచ్చ కనపరచుదురు. తమకు న్యాయమైన తీర్పులు తీర్చవలనని వారు అడుగుదురు. దేవుడు తమకు ప్రత్యక్షుడు కావాలని ఇచ్చేంతురు. మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు, మేము మా ప్రాణములను ఆయాసపరచుకునగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందరు. వీరేం చేస్తున్నారంటే అనుదినము ప్రార్థన చేస్తున్నారు. అనుదినము దేవుణ్ణి ఏమడుగుతున్నారు తెలుసా? ప్రభువా నువ్వు మాట్లాడవా, నువ్వు మాట్లాడవా అని అడుగుతున్నారు. అనుదినం ఏమంటున్నారు తెలుసా? నిన్ను చూడాలని ఉంది యేసయ్యా, నిన్ను చూడాలని ఉంది, నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, నీ పాదాలు అపరంజిమయము, నీవు ఉంటే నాకు చాలునయ్యా, నీవు లేకపోతే నేను బ్రతకలేనా. ఇవన్నీ చేస్తూ ఉన్నారు ప్రార్థనలో. ప్రార్థనలో ఇవన్నీ చేస్తూ ఉన్నారు. నీవు లేకపోతే నేను బ్రతకలేను, నీ సన్నిధి లేకపోతే నేను బ్రతకలేను, నువ్వు కనపడాలి ప్రభువా, నా పక్షంగా నా శత్రుల మీద పగ తీర్చుకో, ప్రతీకారం చేయి, తీర్పు తీర్చయ్యా అని దేవుని యొక్క సన్నిధి లేక వచ్చినప్పుడు ఏమో మోకాళ్ళేసి ఎలుగెత్తి రెండు చేతులు పైకెత్తి ప్లస్ ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు. ప్రార్థన మంచిగా ప్రార్థన చేస్తారు. చూడండి, ఏమన్నా తప్పుందా ఇందులో? మంచిగా ప్రార్థన చేసి ఆమేన్ ఆమేన్ అని 3 సార్లు అంటారు, కొంతమంది 7 సార్లు అంటారు ఆమేన్ అని. ఆమేన్ అన్న తర్వాత అసలు విశ్వరూపం మొదలవుతుందంట వీరికి. ఆమేన్ అన్న తర్వాత ఏమంటున్నారు సార్ దేవుని గురించి? ప్రభువా, మేము ఉపవాసం ఉన్నాం, నువ్వు ఎందుకు మా ఉపవాసానికి జవాబు ఇవ్వడం లేదు? మేము కడుపు కాల్చుకుంటున్నాం కానీ జవాబు ఇవ్వడం లేదు. ఉపవాసం ఉండి మేమేమో సరి అయినటువంటి ప్రార్థన మేము చేస్తున్నాం కానీ మాకు జవాబు ఎందుకు రావడం లేదు? ఎందుకయ్యా నువ్వు అసలు పట్టించుకోవడం లేదు? ఎందుకయ్యా మేము ప్రార్థన చేస్తాం, మా ప్రార్థన నీవు ఆలకించడం లేదు? మంచి ప్రార్థన చేస్తున్నాం కదా, మంచి ప్రార్థన చేస్తున్నాం కదా, స్వార్థం కొరకు మేము అడగడం లేదు కదా, నిన్ను చూడాలని అడుగుతున్నాం కదా, నీ మార్గాలు నీ చిత్తం తెలుసుకోవాలని అడుగుతున్నాం కదా, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి కదా, నువ్వెందుకు స్పందించడం లేదు అని వీరు అంటుంటే దేవుడు చాలా ఫీల్ అయిపోయాడు. ఫీల్ అయిపోయి వీళ్ళంటే వీళ్ళు ఎలా చేస్తున్నారంటే దేవుని మీద నిందేస్తున్నారు. మా వరకు మేము బాగున్నాం, ఉపవాసం ఉన్నాం, ప్రార్థన చేస్తున్నాం, కానీ నీవు మాత్రము మా ప్రార్థనకు ప్రతిఫలాన్ని ఇవ్వడం లేదు. ఎందుకు ఇవ్వడం లేదు ప్రభువా అని దేవుని ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నిస్తుంటే ఏమంటే దేవుడు యెషయా దగ్గరకు వచ్చి వాళ్ళకు కళ్ళు మూయబడ్డాయి, ఏమండి వాళ్ళ మనసు నిండా క్రొవ్వు ఉంది, వారి హృదయము క్రొవ్వినది. మామూలుగా చిన్న మాటలతో సన్నగా చెప్తే వారికి అర్థం కాదు, గట్టిగా బిగ్గరగా కేకలు వేసి ఎలుగెత్తి రెండు చెవులు మూసుకునేటట్లు చెప్పు అని యెషయాకు చెప్పి ఇక మొదలు పెట్టు అన్నాడు. ఏంటి వీరి యొక్క పరిస్థితి అంటే చూడండి, మీ ఉపవాస దినమున మీరు వ్యాపారం చేదురు. పాత నిబంధనలో దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చిన ఆజ్ఞ ఏమిటంటే విశ్రాంతి దినం అనగా శనివారం అసలు ఏ పని చేయకూడదు, ఇంటి దగ్గర ఉండాలన్నమాట. That is not applicable to us right now. మనకు ఇప్పుడు అప్లికబుల్ కాదు, ఎందుకంటే యేసు ప్రభు వచ్చిన తర్వాత దీని యొక్క అసలైన అర్థం ఏమిటో ప్రభు చూపించాడు. సో కనుక ఇది అప్లికబుల్ కాదు. సో వారు వ్యాపారం చేసుకుంటూ ఉన్నారు. అయితే ఇందులో ఒక నియమం ఉంది, ఆ నియమం తర్వాత మాకు కనిపిస్తుంది. సో వీరు వ్యాపారం చేస్తున్నారంట. వ్యాపారం ఎలా చేస్తున్నారు? నీ పనివారి చేత కఠినమైనవి చేయించుదురు, మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు. ఉపవాసం ఉన్నారు వీరు. ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకున్నారు. ఆమెనంది. ఆమెనైన తర్వాత ఇంకా పనికి పోతున్నారు. దేవుడు ఏం చెప్పాడు? పనికి వెళ్ళొద్దు అన్నాడు. పనికి వెళ్ళొద్దు, ఇంటి పాటునే ఉండండి అంటే, లేదు మేము పని చేస్తాం, పని చేస్తే డబ్బులు వస్తాయి. వీళ్ళు పని చేయడమే కాకుండా వీరి కింద పని చేసే వారితో మామూలు పని కాదు, కఠినమైన పని చేస్తున్నారు. అంటే వారి యొక్క కఠినమైన హృదయం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఉపవాసం ఉన్నారు కానీ హృదయము మనుషుల ఎడల కఠినంగా ఉంది.
కఠినమైన మనసుతో చేసే ఉపవాసం అని పేరు పెట్టచ్చు. దీన్ని దేవుడు పట్టించుకోడు. రెండవది కలహపడుచు. దీనికి ఏం పేరు పెట్టంటే కలహాల ఉపవాసము. కలహ ప్రియులు ఉంటారు కొంతమందికి, కొట్లాడంది వారికి నిద్ర రాదు, ఒకరిని ఒక మాట అనంది వారికి నిద్ర రాదు. ఉపవాసం ఉన్నామా లేమనేది వారి ఉపవాసం ఎప్పుడు తెలుసా? ప్రార్థనప్పుడు ప్రభువా ఉపవాసం ఉన్నాం ప్రభు అని ఆడ కన్నీళ్ళు కారుస్తారు, కానీ ఆమె నన్నకల అందరికీ కన్నీళ్ళు తెప్పిస్తారు. ఆమె నన్న తర్వాత ఏమండి బయటకు వచ్చి అందరికీ కన్నీళ్ళు తెప్పిస్తారు. కానీ ప్రార్థన అంటేనే అబ్బా అసలు ఏంటి లీటర్ల లీటర్ల కన్నీరు విడుస్తారు, బయటకు వస్తున్న ఇతరులకు ఏడిపిస్తారు అన్నమాట. కలహపడుచు, వివాదము చేయుచు, అన్యాయంగా, ఏమండి ఏం సైలెంట్ అయిపోయారేమో. గుద్దులాటల ఉపవాసం, అన్యాయపు ఉపవాసం, వివాదాల ఉపవాసం, కలహాల ఉపవాసం. ఓ పక్క ఉపవాసం ఉన్నారు, ఒక సైడ్ ఏమో ప్రార్థన చేస్తున్నారు, ఇంకొక సైడు గుద్దులాట ఆడుతున్నారు. ఒక సైడు ఉపవాస ప్రార్థన చేస్తున్నారు, ఇంకో సైడు కలహము. ఒక సైడు ఉపవాస ప్రార్థన, ఇంకో సైడు నోరు వారేసుకోవడము. ఓ సైడు ఉపవాస ప్రార్థన, ఇంకో సైడు అన్యాయం చేయడము. ఒక సైడు ఉపవాస ప్రార్థన, ఇంకొక సైడు ఏమైనా కింద పనిచేసే వాళ్ళపైన కఠినముగా ప్రవర్తించడము. సో ఇటువంటి ఉపవాసము చేస్తూ హృదయ స్థితిని వారు ప్రక్కన పెట్టేసి, దేవుడు ఏం కోరుకుంటున్నాడని దాన్ని ప్రక్కన పెట్టేసి, కేవలం కడుపు కాల్చుకొని మాకు జవాబులు ఇవ్వు ప్రభువా అని అడుగుతున్నారు. ఇది తప్పు, ఇటువంటి ఉపవాసాన్ని నేను లక్ష్య పెట్టను, అసలు కేర్ కూడా చేయనని వారికి చెప్పు అన్నాడు. ఎంతకాలం నుంచి నువ్వు ఉపవాసం చేస్తున్నావు? నువ్వు ఉపవాసం చేసిన దానికి దేవుడు వాగ్దానం చేశాడు. రహస్యముగా నీ యొక్క ఉపవాసాన్ని చూసే నీ పరలోకపు తండ్రి బహిరంగంగా నీకు బహుమానం ఇస్తానని చెప్పాడు. ఉపవాస ప్రార్థన ద్వారా ఎన్ని బహుమానాలు నువ్వు పొందుకున్నావు? How many rewards that you have received from the Father in secret publicly. So ఉపవాసానికి నువ్వు బహుమానాలు పొందుకోలేదంటే, no, this is the time to set right everything. ఈ యొక్క సమయంలో ప్రతిదీ కూడా, ప్రతి స్క్రూ కూడా టైట్ అయిపోవాలి, లూజ్గా ఉన్నది ప్రతిదీ టైట్ అయిపోవాలి. ఈ రోజు నుంచి నీవు ఉపవాసం చేస్తే ఖచ్చితంగా ఆ ఉపవాసానికి జవాబును పొందుకొని తీరాలి. హల్లెలూయా. ఎందుకంటే సరి అయిన పద్ధతిలో, దైవికపరమైన పద్ధతిలో ఉపవాసం చేస్తే ఎటువంటి దీవెనలు ఉన్నాయో ఈ యొక్క అధ్యాయంలో ప్రభు చెబుతాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో యేసు ప్రభు ఏమన్నాడు? నీవు ఉపవాసం చేయనప్పుడు మనుషులందరికీ కనిపించాలని వేషధారి వలె చేయొద్దు, మనుషుల చేత అభినందించబడేదానికి చేయొద్దు, ఎవరికి తెలియకుండా రహస్యంగా ఉంచు, రహస్యంగా నిన్ను చూచు నీ తండ్రి నీకు బాహటంగా ప్రతిఫలం ఇస్తాడు. ఏ ప్రతిఫలం ఇస్తాడో ప్రభు చెప్పలేదు. ఏ ప్రతిఫలం ఇస్తాడంటే ఇందులో ఉన్నాయి. యెషయా గ్రంథము 58వ అధ్యాయంలో ప్రతిఫలాలు ఉన్నాయి. మొదటగా ఎలా చేయకూడదో చెబుతూ ఉంటున్నాడు. సో కనుక వీరు ఈ రీతిగా ఉపవాసం చేస్తున్నారు. ఈ యొక్క ఉపవాసాన్ని దేవుడు లక్ష్య పెట్టను అని చెప్పాడు. 9వ వచనం చూడండి.
అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగానే నేను ఉన్నాను అనును. ఇతరులను బాధించుటయు, వ్రేలు పెట్టి చూపి తిరస్కరించుటయు, చెడ్డ దానిని బట్టి మాట్లాడుటయు నీవు మాని. ఆహారం ఒక్కటి మానుకుంటే సరిపోదండి, మాంసం ఒకటి మానుకుంటే సరిపోదు, నీకు ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలు ఒక్కటి మానుకుంటే సరిపోదు. దాంతోపాటు ఏం కలపాలి? ఇతరులను బాధించుటయు, బాధ పెట్టకూడదు ఉపవాస దినమున. అంటే పాస్టర్ గారు ఉపవాస దినమున ఒక్కరోజు బాధ పెట్టకుండా ఉపవాసం అయిపోయిన వెంటనే ఫోన్ చేసి తిట్టచ్చా? ఒక పాస్టర్ చెప్పాడు, ఒక పాస్టరు నాకు ఫోన్ చేసి చెప్పాడు, నెత్తి నోరు కొట్టుకుంటూ చెప్పాడు, అయ్యా పాస్టర్ గారు నాకు ఒక సమస్య ఉందండి, ఇది చెప్పండి ఏం సమస్య ఉందంటే, అయ్యా నా భార్య భలే ఉపవాసాలు ఉంటుందయ్యా. అంటే చాలా మంచిది కదండి, ఉపవాసాలు ఉండి ప్రార్థన చేసే భార్య ఉంటే చాలా ఆశీర్వాదకరం కదా. అయ్యా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉంటుంది, ఉపవాసం ఉండి ఆమెనన్న తర్వాత ఏమండి నా మీద పడి నన్ను బరికి కొడుతుందయ్యా అన్నాడు. పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉపవాస ప్రార్థన అంట, ఆమెనన్న తర్వాత భర్త మీద పడి కొట్టడం అంట. వీళ్ళ గురించి రాశాడు ఇక్కడ. God is talking about this such kind of people. అంటే ఆ ప్రార్థన దేవుని సన్నిధి చేరుతుందా? 12 గంటలు ఉపవాసం ఉండి, కడుపు కాల్చుకొని ఉపవాసం ఉండి మనుషుల మీద పడి కొట్టడము, మనుషులను తిట్టడము, ఇతరులను బాధించడం, ఈ ఉపవాసాలకు దేవుడు స్పందిస్తాడా? ఇటువంటి ఉపవాసాలకు బాడీలో ఒకరవ కొవ్వు కరుగుతుందేమో కానీ దేవుని నుంచి మాత్రం ఏమండి, దేవుని నుంచి ఏది పొందుకోలేరు. అలా అనేది ఎందుకంటే దేవుడిచ్చిన దాన్ని దేన్ని కూడా స్వాధీనం చేసుకోలేరు. ఇతరులను బాధించుటయు, వ్రేలు పెట్టి ఒక సైడ్ ఏమో ఉపవాసం ఉంటున్నాను. యాక్చువల్గా ఉపవాసం ఉండి ఏం చేయాలి తెలుసా అండి? గ్రీకులో ఉపవాసం ఉన్నప్పుడు వారు తమను తాము దుఃఖించుకునే దానికి ఉపవాసం ఉండేవారంట, దుఃఖ పెట్టుకునే దానికి ఉపవాసం ఉండేవారంట. దాని అర్థం ఏముందంటే ఉపవాసం ఉండి ఏమండి కళ్ళల్లో ఉన్నటువంటి దూలాలను తీసివేసుకునేవారంట. దేవుని యొక్క సన్నిధిలో ఉండి, ప్రభువా నీకు ఆయాసకరమైనవి ఏమైనా ఉంటే వాటిని తీసేయనైనా, ఈ తీసే ప్రభువా అని మనం దేవుని యొక్క సన్నిధిలో ఉండి మనల్ని మనం తగ్గించుకొని మన కళ్ళలో ఉన్నటువంటి దూలాలు తీసుకోవడంలో మనం మునిగిపోవాలి. ఈ గ్రూపు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఉపవాసం ఉండి భక్తిగా ప్రార్థన చేసి ఆమెనన్న తర్వాత ఇతరులను బాధ పెట్టడం, తర్వాత వేలెత్తి చూపిస్తున్నారంట. ఎవరు నియమించారండి? దేవుడు మనను ఇతరుల మీద వేలెత్తి చూపించేదానికి దేవుడు మనను నియమించలేదు. ఒకరు అన్నారు, ఇలా వేలు చూపించామంటే ఒకటే నీకు వ్యతిరేకం వేలు చూపించేది, 3 ఏళ్ళు నాకు చూపిస్తున్నాయి, ఈ వేలు మాట్లాడుతున్నాయి, నీది నువ్వు కడుక్కోప్ప అంటుంది నీ చెయ్యే.
నీ మూతి నువ్వు తుడుచుకోపా, వాళ్ళు ఎవరి మూతి వాళ్ళు తుడుచుకుంటారు, ఎవరి మూతి వాళ్ళు తుడుచుకుంటారో లేకపోతే దేవునితో తుడిపించుకుంటారో నీకు ఎవరు చెప్పారు? నీ పని నీది నువ్వు కడుక్కో అని ఎవరో కాదు, నీ వెళ్ళే మాట్లాడతాయంట. నీ వెళ్ళి ఇట్లా చూపిస్తే ఏం పని ఉందండి ఇంకొకరి మీద వేలు చూపించదని? దేవునివా నీవేమన్నా? పరిశుద్ధాత్మనివా నీవేమన్నా? ఇంకొకరి మీద తప్పులు మోపేదానికి, తప్పులు చూపేదానికి, ఇంకొకరి గురించి తప్పు మాట్లాడేదానికి మానవునికి దేవుడు స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని, అనుమతిని దేవుడు ఇవ్వలేదు. మనకు చాలా ఉంటాయి, మనవి మనకు చాలా ఉంటాయి, దండిగా ఉంటాయి మనవి మనకు. దేవుని యొక్క సన్నిధిలో కూర్చొని ప్రియులారా మనల్ని మనం మలుచుకోవాలండి. విరిగి నలిగిపోవాలి ప్రభువా, విరిగి నలిగిపోవాలి. క్రొత్త నిబంధనలు ఏంటి విరిగి నలిగిపోవాలి? ఆత్మ బాగుంది, మనసులో చాలా చాలా రోత ఉంటుందండి, మనసులో చాలా ఇబ్బంది ఉంటుంది మనసులో. వాటన్ని ప్రభు దగ్గర తీసుకుని, ప్రభువా ఎందుకు ఇట్లాంటి ఆలోచనలు వస్తున్నాయి నాకు, నేను ఎందుకు ఇలా స్పందిస్తున్నాను, నేను ఎందుకు ఇలా ఉన్నాను, ఉపవాసం ఉన్నాను అయ్యా, ఉపవాసం ఉన్నప్పుడు ఎందుకు నాకు ఎటువంటి ఆలోచనలు వస్తున్నాయి, ఉపవాసం ఉన్నప్పుడు ప్రభువా ఎందుకు నేను ఇలా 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 స్పందించాలని నాకు ఒత్తిడి వస్తూ ఉంది, నీకు ఇష్టం కాదు కదా, నీ వాక్యానుసారం కాదు కదా, నన్ను మలచయ్యా, తీసివేయ్యా, నాకు సహాయం చేయి ప్రభా. ఇలా విరిగి నలిగి దేవుని యొక్క సన్నిధిలో మనల్ని మనం కడుక్కోవాలి, మనల్ని మనం చూసుకోవాలి తప్ప ఉపవాసం ఉన్నామని చెప్పి నేను పెద్ద నీతిమంతుణ్ణి, నేను పెద్ద నీతిమంతురాలని చెప్పేసి ఆయన ఇట్ట వీడిట్ట ఈమిట వాళ్ళు ఇట్ట వీళ్ళిట్ట అని వీళ్ళు ఉపవాసం ఉంటే చెప్పాడు, వారు తిరుగుబాటు స్వభావం కలిగినటువంటి వారు, వారికి వెళ్ళి ఏమంటే తాళ్ళకు బుర్ర ఊదినట్టు గట్టిగా కేకలేసి వారికి చెప్పు అని యేసుని పంపించాడు. సో ఇతను వీరు ఉపవాసం ఉంటున్నారు, బాధ పెట్టే ఉపవాసం అనమాట, బాధించే ఉపవాసము, వ్రేలెత్తి చూపే ఉపవాసము, చెడ్డదానిని బట్టి మాటలాటయు, చెడ్డదాన్ని బట్టి ఉపవాసం నోటికి కూడా ఇవ్వాలండి, నోటి కూడా ఇవ్వాలి. చెడ్డదాన్ని బట్టి మాటలాట నీవు మానాలి. ఉపవాసం ఉన్నప్పుడు ఇటువంటివన్నీ కూడా మనము ఎంటర్టైన్ చేయకూడదు, మనము మానకూడదు. 13వ వచనము, నా విశ్రాంతి దినమున, హల్లెలూయా, విశ్రాంతి దినమున వ్యాపారం చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరకుండిన ఎడల విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠిత దినమైనదనియు ఘనమైనదనియు అనుకొని దానిని ఘనముగా ఆచరించిన ఎడల నీకిష్టమైన పనులు చేయకయు వ్యాపారము చేయకయు లోక వార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల. లోక వార్తలు ఏమండి, పాలిటిక్స్, రాజకీయాలు ఎంత ఇష్టమో. ఇంక ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క సెంటిమెంటు కదా. నేను ఆ పార్టీ, నీవు ఈ పార్టీ, సో నేను నమ్మే పార్టీ గురించి నేను గొప్పగా చెప్పడము, ఎవరు నమ్మే పార్టీ వాళ్ళ గురించి గొప్ప. ఇప్పుడు ఇంకా సినిమాల గురించి మాట్లాడు ఈ సీజన్ అంతా ఓన్లీ రాజకీయాలు, రాజకీయాలు, రాజకీయాలే. దేవుడు ఏమంటాడంటే దాన్ని లోక వార్తలు అన్నాడు.
నువ్వు దేవుని సన్నిధికి పోతే ఏమండి, ఇప్పుడు ఇక్కడ లోకల్ అంటే I mean ప్రపంచంలో లోకంలో మాట్లాడే వాళ్ళంతా ఎవరు గెలుస్తారు, ఎవరు గెలుస్తారు, ఎవరు గెలుస్తారు. నువ్వు దేవుని సన్నిధితో గెలిపితే ఏమండి, ఎలక్షన్స్ రిజల్ట్ కూడా చూపిస్తాను నీకు. చూపించి నోరు మూసుకుని గమ్ముగా ఉండంటాడు. బయటకు వెళ్ళి మొత్తం అంతా కూడా ప్రచారం చేయమని దేవుడు ఏం చెప్పాడు, అది మన పని కాదు. బయటికి వెళ్ళి ప్రచారం చేయకూడదు. పలాని వాళ్ళు గెలుస్తారు, పలాని వాళ్ళు ఓడిపోతారని చెప్పకూడదు, చెప్పకూడదు. స్పిరిచువల్ సీక్రసీ మనం మెయింటైన్ చేయాలి. ఒక అనుభవం పౌలు గారికి వస్తే 14 సంవత్సరాల తర్వాత చెప్పాడు. నేనేదో చూశానని టకాని చెప్పకూడదు. దేవుడు నాకు చెప్పాడు, దేవుడు నాకు చెప్పాడు, ఈయన గెలుస్తాడు, ఈయన ఓడిపోతాడు, ఈమె గెలుస్తుంది, ఈమె ఓడిపోతాడు, దేవుడు నాకు చెప్పాడు అని ఏమండి చెప్పకూడదు. బయటికి అస్సలు చెప్పకూడదు, బయటకు అస్సలు చెప్పకూడదు, బయటికి అస్సలు చెప్పకూడదు. అది తప్పు, అది it is not wisdom. కనపడినవన్నీ చెప్పకూడదు, వినపడినవన్నీ చెప్పకూడదు. సాతానుకు ద్వారం తెరిచిన వారం అవుతాం. దేవుని యొక్క నామం దూషించబడేదానికి ఆస్కారం ఉంది. ప్రజలను ప్రభావితం చేసేదానికి ఆధారం, అవకాశం ఉంది. కనుక ఎవరైనా కూడా పలానా వాళ్ళు గెలుస్తారు, పలానా ఓడిపోతారని ఎవరైనా దైవజనులు చెప్తే దాన్ని పెద్దగా లక్ష్య పెట్టవద్దండి. Because it is not right. Maybe God has reveal to them. దేవుడే బయలుపరిచి ఉండవచ్చు, కానీ పబ్లిక్లో చెప్పకూడదు. పబ్లిక్లో అందరి ముందు ఏమండి, అందరి ముందు చెప్పకూడని కొన్ని విషయాలు ఉంటాయి, అవి చెప్పకూడదు. వాటిని రహస్యంగా గోప్యంగా ఉంచాలి. మీరు మీకు వ్యక్తిగతంగా చాలా క్లోజ్గా ఉన్నటువంటి ఏమండి ఉన్నవారితో పంచుకోవచ్చు, నో ప్రాబ్లం. బట్ పబ్లిక్ అయ్యేటట్లుగా ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఎలక్షన్స్ ముందు పంచుకోకూడదు. అమెరికాలో తల పండినటువంటి ప్రవక్తలు, తల పండినటువంటి ప్రవక్తలు వారు 100 ప్రవచనాలు చెప్తే ఒక్క ప్రవచనం కూడా తప్పిపోలేదు. అటువంటి వాళ్ళు ఏమండి, అటువంటి వాళ్ళు కూడా ఈ విషయంలో మిస్టేక్ చేశారు. న్యూస్లోకి వచ్చేసి ఏమండి, సోషల్ మీడియాలోకి వచ్చేసి దేవుడు నాకు చెప్పాడు పలాని వాళ్ళు గెలుస్తారు, దేవుడు నాకు చెప్పాడు పలాని వాళ్ళు గెలుస్తారని చెప్పారు. అందరూ సిగ్గుపరచబడ్డారు, అందరూ సిగ్గుపరచబడ్డారు. దేవుడు చెప్పాడు ట్రంప్ గెలుస్తాడు, ట్రంప్ గెలుస్తాడు, ట్రంప్ గెలుస్తాడని. దేవుడు చెప్పాడు, దేవుడు చెప్పాడు, దేవుడు చెప్పాడు. వాళ్ళు ప్రవక్తలు, నిజంగా జెన్యున్ ప్రాఫిట్స్ అండి, అబద్ధ ప్రవక్తలు కాదు. మంచి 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 దైవజనులు పబ్లిక్లోకి వచ్చి చెప్పారు. ఏమైపోయింది? ట్రంప్ ఓడిపోయాడు. అంటే అర్థం ఏంటి? 99 సార్లు కరెక్ట్ నువ్వు వినుండొచ్చు, ఒక్కసారి తప్పుగా వినేదానికి ఆస్కారం ఉంది. నువ్వు మనిషివని మర్చిపోద్దు. నేను మనిషినే, మన మనుషులమే, దైవజనులు అందరూ కూడా మనుషులే.
100కు 100 సార్లు అందరూ కూడా కరెక్ట్ అని చెప్పరు. ప్లస్ ఇక్కడ ఒకవేళ మనం ముందుకెళ్ళి మనం చెప్పాము అంటే ఇక్కడ సాతానుకు ద్వారం తెరిచిన వారము అవుతాం. సో లోక వార్తలు ఇవి ఉపవాస దినమున అంటే ఇక్కడ నాకు ఒక మాట భలే నచ్చిందండి. నాకు ప్రభు యాక్చువల్గా నిన్నటి దినము ఈ మాటను ఇచ్చాడు. నిన్నటి దినము అనౌన్స్ చేశాం ఆర్డీజే మినిస్ట్రీస్లో ఎవ్రీ సాటర్డే, ప్రతి శనివారము ఏమండి దేవుని యొక్క విశ్రాంతి దినం, నా విశ్రాంతి దినము, ఇది విశ్రాంతి దినము, ఇది ప్రతిష్ఠిత దినము. ఈ దినాన్ని మనము ఘనమైనదిగా ఎంచాలంట, ఘనముగా ఆచరించాలంట. హల్లెలూయా చెప్పండి. ప్రతి శనివారాన్ని నేను ఈ ఫిబ్రవరి మాసము నుండి 2024 సంవత్సరం నుండి ఘనముగా ఆచరించబోచున్నాను. హల్లెలూయా. ఏమంటున్నాడు దేవుడు? నీ ఉపవాస దినం కాదు, నా ఉపవాస దినం అంటున్నాడు. నా ఉపవాస దినము. హల్లెలూయా. So let us give Saturday to God. నీ యొక్క ప్రేయర్ పాయింట్స్ని మర్చిపో, నీ గురించి, నీ కుటుంబం గురించి, నీ యొక్క ఉద్యోగాల గురించి, నీ అప్పుల గురించి అన్నీ మర్చిపోయి, ప్రభువా శనివారము నీది, శనివారము నీది, శనివారము నేను కోడిలాగా జీవించనయ్యా, శనివారం కోడిలాగా జీవించి శనివారం మొత్తం నీదయ్యా, నీ రాజ్యం అయ్యా, నీ సంఘం అయ్యా, నీ పరిచర్య అయ్యా, నీ దైవజనులయ్యా, నీ కొరకు, నీ రాజ్య విస్తరణ కొరకు నేను ప్రార్థన చేస్తాను, ఉపవాసం ఉంటాను, ఎవరి జోలికి నేను వెళ్ళను, కలహపడను, కొట్లాడను, వాదించను, వివాదాల జోలికి వెళ్ళను, ఇతరులను బాధ పెట్టను, వేలెత్తి చూపను, లోక వార్తలు నేను అసలు లోక వార్తల జోలికే నేను వెళ్ళను. ఎందుకంటే ఇది ప్రతిష్ఠితమైన దినము, ప్రతిష్ఠితమైనటువంటి దినము, ఇది ఘనముగా నేను ఆచరించాలి. కాబట్టి విశ్రాంతి దినాన్ని మనం ఘనముగా ఆచరిద్దాం. హల్లెలూయా. ఏదో ఒక రకమైన ఉపవాసం చేయండి, ఏదో ఒక చేయండి. అంటే కనీసం ఈ శనివారం నేను ఒక ప్రత్యేకమైన రీతిలో నేను గడుపుతున్నాను అని అనిపించుకోండి, దేవునికి చూపించండి. ఎవరికి చెప్పాల్సిన అవసరం, ప్రభువా సాటర్డే నేను ఈ ప్రత్యేకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాను నీ కొరకు, నీ రాజ్యం కొరకు. ప్రార్థన అయితే మాత్రం షూర్, ఓన్లీ నీ సంఘం గురించే ప్రార్థన చేస్తా, నా ఊరు గురించే ప్రార్థన చేస్తా, నా వీధి గురించే నేను ప్రార్థన చేస్తా, నా దేశం గురించి మాత్రమే నేను ప్రార్థన చేస్తా. నన్ను నేను ప్రక్కన పెట్టుకుంటాను, నన్ను నేను తృణీకరించుకుంటాను. నాకు ఎంత నా గురించి ప్రార్థన చేసుకోవాలన్నా కూడా నేను చేసుకోను అయ్యా, ఎందుకంటే ఇది నీ దినము, ఇది ఘనమైన దినము, ఇది ప్రతిష్ఠితమైనటువంటి దినమని నేను ఘనముగా ఆచరించాలనుకుంటున్నానయ్యా అని మనము తీర్మానం చేసుకోవాలి. సో ఒక గుంపు చేసే ఉపవాస ప్రార్థనను దేవుడు త్రోసివేశాడు. హేబెలు కయీను ఇద్దరు కూడా బలిని తీసుకుని వచ్చారు, ఇద్దరు కూడా అర్పణను తీసుకుని వచ్చారు, ఇద్దరు కూడా కొంతనే తీసుకుని వచ్చారు. కానీ హేబెలు బలిని దేవుడు అంగీకరించాడు, కయీను బలిని దేవుడు అర్పణను అంగీకరించలేదు. అలాగే ఇక్కడ మీరు ఉపవాసం ఉంటున్నారు కానీ దేవుడు అంగీకరించలేదు. దేవుడు అంగీకరించని ఉపవాసం ఎందుకు?
దేవుడు లక్ష్య పెట్టని ఉపవాసం ఎందుకు? అందుకే తెలుసా, ఉపవాసం ఉండి ఆరోగ్యాలు పాడు చేసుకున్నటువంటి వాళ్ళు ఇంతమంది ఉన్నారు. క్రీస్తు శరీరములో జ్ఞానము లేక ఉపవాసాలు ఉండి ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నటువంటి వారు. మనం మా ఫ్రెండ్తో మాట్లాడుతున్న మా ఫ్రెండ్ అన్నాడు, ఇలా పుస్తకం రాస్తున్నానంటే, బ్రదర్ అసలు మీరు చాలా మంచి పని చేస్తున్నారు, చాలా మంచి పని చేస్తున్నారు అన్నాడు. హల్లెలూయా. మీరు చెప్పండి, పుస్తకం రిలీజ్ అవుతున్నాయి చెప్పండి అన్నారు. హల్లెలూయా. మరలా I think మీకు చెప్పడం మర్చిపోయినాము, మే మాసంలో, I think మే మాసంలో చెన్నై ప్రాంతంలో దాదాపుగా 5,000 మంది పాస్టర్స్, 5,000 మంది పాస్టర్స్ రాబోతున్నారు. ఆ మీటింగ్లో ఒకరోజు దేవుని యొక్క వాక్యాన్ని పంచుకోమని మనకు ఆహ్వానం వచ్చింది. ఇంకా కన్ఫర్మ్ చేయలేదు, మీరు ప్రార్థించండి. 5,000 మంది పాస్టర్స్, 5,000 మంది పాస్టర్స్, విశ్వాసులు కాదు, ఓన్లీ పాస్టర్స్ 5,000 మంది. హల్లెలూయా. 5,000 మంది అంటే ఒకే మీటింగ్లోనే మనం ప్రింట్ చేసిన పుస్తకాలన్నీ అయిపోతాయి. ఏమన్నాడంటే, బ్రదర్ అసలు ఏం జరిగిందో తెలుసా మొన్న అన్నాడు. ఏమైందంటే, ఒక ఆమె అంట యంగ్ అండ్ డైనమిక్ సేవకురాలంట, నిన్న 40 days fasting ఉండబోతున్నా అన్నదంట.